AP న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం YCP నాయకుడు ముదునూరి మురళీకృష్ణంరాజుపై మండిపడ్డ పత్తిపాడు నియోజకవర్గ TDP శ్రేణులు. వ్యక్తిగత విషయాల్ని రాజకీయ స్వలాభాలకు ఊరుకోబోమన్న TDP శ్రేణులు, ఏ నిమిషంలో ఏ పార్టీలో ఉంటావో తెలియని నువ్వు మా ఎమ్మెల్యేపై విమర్శల, మా ఎమ్మెల్యేపై కూటమి ప్రభుత్వంపై అవాకులు చెవాకులు మాట్లాడితే చూస్తూ ఊరుకోబోం. తప్పుడు కేసులు పెట్టే సంస్కృతి మా ఎమ్మెల్యేకి లేదు. మహిళా కానిస్టేబుల్ మీరు తేల్చుకోవాల్సిన విషయంలో పార్టీలను లాగకండి. ఇక్కడ చేస్తున్న నీచ రాజకీయాన్ని నర్సాపురం పార్లమెంట్లో మాత్రం చేయవద్దని హితవు పలికారు TDP శ్రేణులు.
ఉండు, ఇది ఇలాగా కదా.
అయ్యా మురళీకృష్ణరాజు గారు, ఆ రోజు ఊళ్ళో జరిగింది ఒకటి, మీరు మాట్లాడేది ఒకటి. ఆ సమస్యకి మా కూటమి ప్రభుత్వానికి మా ఎమ్మెల్యే గారికి ఏమైనా సంబంధం ఉందా? మీరు రాజకీయ అవసరాల గురించి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మాట్లాడుతున్నారు. అలా జరగడానికి వీల్లేదు. మీరు అసలు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో మీకే తెలీదు. మీ రాజకీయ దుర్బుద్ధితో మీ తండ్రి గారైన రోడ్డు మీద ఎక్కించారు. మీరేనా తేల్చుకుందామని ఉద్దేశం ఉంటే మా ఎమ్మెల్యే గారి వరకు వెళ్ళక్కర్లేదు. రండి, మేము ఊళ్ళో ఉన్నాం, మాతో తేల్చుకోండి, మీరు మేము తేల్చుకుందాం.
నరసాపురం పార్లమెంటు పరిశీలకులు అయ్యా ముదునూరి మురళీకృష్ణరాజు గారు, మీరు మొన్న 1వ తారీఖున పెన్షన్ ఇచ్చే సమయం అంతా మీకు తెలుసు. మీ నాన్నగారికి 85, 86 సంవత్సరాలని చెప్తున్నారు. 86 సంవత్సరాలకి ఆడపిల్లని ఏడిపించడానికి అది సంబంధం లేదు. మీరు ఏదో దీన్ని ముందుకు పెట్టుకుని రాజకీయం చేద్దాం అనుకుంటున్నారు. రాజకీయం ఇలాంటి వాటికి రాజకీయం పని అవ్వదు. నువ్వు చేసే రాజకీయం సుమారు ఓ 15 సంవత్సరాల పాటు చేస్తున్నాము, మేము 40 సంవత్సరాల పాటు చేస్తున్నాం రాజకీయం. కానీ ఇలాంటి తప్పుడు ఉద్యోగాలు, ఇలాంటి తప్పుడు కేసులు ఎప్పుడు మేము పెట్టలేదు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండి నువ్వు ఏదో ఈ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారు నన్ను ఏదో చేయాలన్న దృష్టిలో వాళ్ళ మీద తోస్తున్నారు మీరు. అది పద్ధతి కాదు. కావాలంటే ధర్మవరం గ్రామంలో మేము ఉన్నాం, మా నాయకులు ఉన్నాం. మా నాయకులు కానీ మీరు కానీ మొగమొగ తేల్చుకుందాం అంటే తేల్చుకుందాం రండి, అంతే తప్ప ఒక మహిళా పోలీసు మీ ఇంటికి వచ్చి పెన్షన్ నాకు వస్తే ఆ అమ్మాయిని బలాత్కారం చేయడానికి సిద్ధమైన మీ నాన్నగారికి 85 సంవత్సరాలు ఉన్నారు. 85 సంవత్సరాలకి దీనికి సంబంధం లేదు, ఏ ప్రభుత్వానికి ఎవరికి సంబంధం లేదు. ఆ అమ్మాయి బాధ కొలిది ఆ అమ్మాయే పెట్టుకుంది. కానీ మీరు మా నాన్నగారికి 85 సంవత్సరాలు అతనన్నా చూడాలని చెప్తున్నారు, అదేం పద్ధతి కాదు ఇది. మీరు మాత్రం జాగ్రత్తగా ఊళ్ళో చేసుకోకపోతే మనం ఖబర్దారు, మేము మీ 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 ఇంటికి వచ్చి మిమ్మల్ని హెచ్చరిస్తాం. కాబట్టి అయ్యా ముద్రగడ పద్మనాభం గారు అంటే మా పులిలాంటి అబ్బాయి గిరిబాబు గారు మీరు చెప్తున్నా, మీకు ఆలకించండి. గిరిబాబు గారు ఈ అసామి ముదిలి మురళీకృష్ణ అసామి గతంలో వైసీపీలో భరత్ ప్రసాద్ కూడా ఉండి ఎన్ని పొడి పొడిచాడు, టీడీపీకి సపోర్ట్ చేశాడు. అలాగే తర్వాత సత్యప్రభ గారికి అండగా ఉండి ప్రమాణకం చేసి నీ అండగా ఉంటానని చెప్పి మా సత్యప్రభ గారు కూడా ఎన్నుపోటు పొడిచాడు. అలాంటి వాడిని నమ్ముకోకండి ఎప్పుడైనా. గిరిబాబు, మీ నాన్నగారు పులి, దాన్ని కాబట్టి జాగ్రత్తగా ఉండి, మురళరాజు నువ్వేదో అనుకుంటున్నామో మమ్మల్ని కాదు, నువ్వు ఊళ్ళో ఏం చేయలేవు, అది మాకు తెలుసుకో.
సార్ అందరికీ నమస్కారం. మొన్న మురళీరాజు గారు ప్రెస్ మీట్ ఒకటి పెట్టి కక్ష సాధింపు చర్య అని అంటున్నారు వాళ్ళ నాన్నగారి గురించి. కక్ష సాధింపు చర్య అయితే ఆయన మీద మీ మీదే తీర్చుకుంటారు. అటువంటిది ఏమీ మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడూ చేయలేదు. మా ఎమ్మెల్యే గారు 5 సంవత్సరాలు అయింది. ఇప్పుడు వచ్చి ఎప్పుడన్నా ఎవరి మీదన్నా తప్పుడు కేసులు ఏమన్నా పెట్టారో లేదో మీకు తెలుసు, ప్రజలకి తెలుసు. వాళ్ళ పూర్వం వరుపుల జోగిరాజు గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే చేశారు, ఇప్పుడు వరుపుల సత్యప్రభ గారు చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టినట్టు కానీ ఎవరిని హింస పెట్టినట్టు కానీ ఏ దాఖలు ఏమి లేవు. వాళ్ళు ఎప్పుడన్నా ఎవరన్నా తొందరని ఆదరించడం, వచ్చి కాఫీ దగ్గర భోజనాలు చేస్తారని అని చెప్పడం తప్ప ఎవరి మీద కేసులు పెట్టి అన్ని చేయడం కానీ చేయలేదు, ఎప్పుడు చేయరు. అలాగని మా ఎమ్మెల్యే గారి మీద బోధించడం కరెక్ట్ కాదు, అది ఆలోచించుకోండి మీరు. మా ఎమ్మెల్యే గారి మీద చేస్తే ఆవిడ ఆడావిడని మీరు ఏమన్నా ఇది అనుకున్నారు, ఆడ వెనకాల అందరూ చాలామంది ఉన్నాం, అది గుర్తుపెట్టుకోండి అందరికీ.
మొన్న 1వ తారీఖున ధర్మవరం గ్రామంలో మురళీరాజు గారి ఇంటి దగ్గర జరిగిన పెన్షన్ వ్యవహారంలో కానిస్టేబుల్కి వాళ్ళ నాన్నగారికి జరిగిన వ్యవహారంలో ఆ అమ్మాయి మనస్తాపం చెంది పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఇక్కడ లోకల్ నాయకులు కూడా ఎందుకమ్మా అని చెప్పినా సరే ఆవిడకి ఉన్న ఇబ్బంది కొలిది వెళ్ళింది. దాన్ని మీరు మీ పార్టీలో మైలేజ్ గురించి, మీ పార్టీలో ఉన్న దీనికి మైలేజ్ మీకున్న చేసుకోవడానికి మీరు మా కూటమి ప్రభుత్వం మీద, మా ఎమ్మెల్యే గారి మీద మీరు దీంట్లోకి లాగి మీరు ప్రెస్ మీట్ పెట్టి విమర్శించడం జరిగింది. దీన్ని మీరు ఈ ప్రెస్ మీట్లో మాట్లాడిన ప్రతి మాటనే కూడా మేము కూటమి ప్రభుత్వం తరపున, ఎమ్మెల్యే గారి తరపున తీవ్రంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొకసారి ఏ ప్రెస్ మీట్లైనా సరే మా ఎమ్మెల్యే గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ మీరు విమర్శిస్తే మేము ఊరుకునేది లేదు. ఇంకొక విషయం ఏంటంటే మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు ఎమ్మెల్యేగా అవి మీరు సంవత్సరంన్నర అవుతుంది. ఈ సంవత్సరంన్నరలో మీ మండలంలో కానీ చుట్టుపక్కల మండలంలో కానీ ఎక్కడైనా ఎవరి మీదన్నా పలానా తప్పుడు కేసు పెట్టారన్నది మీరు దాఖలాలు లేవు. అది మీరు మీ నాన్నగారి మీద వచ్చిన కేసు ఎందువల్ల వచ్చింది అంటే పూర్వాపరాలకు మీరు వెళ్ళి డిపార్ట్మెంట్తో తేల్చుకుని దాంట్లో నిజంగా ప్రమేయం ఉంటే అప్పుడు మాట్లాడాలి తప్పించి ఇలాగా ఈ కేసు అయిన అరగంటలో మీరు ఇలాగ వచ్చేసి అలా చేసేసి అన్నది అది మంచి విధానం కాదు. మీరు పార్టీ పరంగా దీన్ని పార్టీలోకి జరిగిన సంఘటన పార్టీ పులిమి పార్టీకి మీరు ఆపాదించి పార్టీల మధ్య గొడవకి సృష్టించి అసలు తగుని పక్కకి తోయడానికి చూస్తున్నట్టు కనపడుతుంది మాకు. కాబట్టి తగు తగు కేసు కేసులాగా తేల్చండి. ఇప్పుడు నిజంగా ఎమ్మెల్యే గారు వేసుకుంటే మీ నాన్నగారిని అరెస్ట్ చేయడం, తీసుకెళ్ళడం, లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఇంకోటి ఏదో జరుగుతుంది. దీనికి మాకున్న సమాచారం ప్రకారంగా మా పార్టీకి కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎటువంటి సంబంధం లేదు. మీరు దీన్ని మీరు మీ పార్టీలో వైసీపీ పార్టీలో మైలేజ్ గురించి మీరు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి దీన్ని ఇలా ఆపాదింతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి కార్యకర్తలుగా అనుసరులుగా మేము తీవ్రంగా అతి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి ఇంకొకసారి మీరు ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మేము తీవ్రంగా తీవ్రంగా మేము పరిగణించవలసి వస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముదనీరు మురళీకృష్ణరాజు గారు, మీరు ప్రెస్ మీట్ పెట్టి కూటమి గురించి, మా ఎమ్మెల్యే గారి గురించి ప్రెస్ మీట్లో చాలా దారుణంగా మాట్లాడారు. అది పద్ధతి కాదు. మీ నాన్నగారు ఏం చేశారో, ఆ కానిస్టేబుల్ వచ్చి పెన్షన్ ఇస్తుంటే ఏం చేశారు అన్నది వాళ్ళిద్దరికే తెలుస్తుంది. అది వాళ్ళు వాళ్ళు ఏం పడ్డారు అన్నది మా ఎమ్మెల్యేకి కానీ కూటమికి కానీ ఏమి ఎటువంటి సంబంధం లేదు. మీరు ప్రెస్ మీట్ పెట్టి అన్ని రకాల పార్టీ గురించి మాట్లాడేసేసి మీరు ఏం లబ్ధి పొందారని మాట్లాడారో కూడా మాకు అర్థం అవ్వలేదు. మీరు రాజకీయం చేసుకోండి, కానీ ముసలాన్ని రోడ్డు మీదకి ఎక్కించి ఇలాంటి రాజకీయం చేయడం కూడా మీకు అది తగదు. తర్వాత ఆవిడ వెనకాల ఎవరూ లేరని మీరు అనుకుంటున్నారేమో, మేమందరం కూడా ఆవిడ ఎంటే ఉన్నాం. ఎప్పుడు కూడా ఎవరైనా సరే ఆవిడ జోలికొస్తే ఎవడో కూడా ఊరుకోం. నువ్వు పెద్ద వస్తాదు కాదు, ఏంటంటే నీ రాజకీయం నువ్వు చేసుకో, నీకు మాకు సంబంధం లేదు. నీ పార్టీ ఏరియా మా పార్టీ ఏరియా. ఆవిడ కూడా ఈ పార్టీ ఈ కేసుకి ఆవిడకి ఏం సంబంధం ఉంది? కానిస్టేబుల్ని అడుగు, ఆవిడ ఏమైనా ఇంట్లో జోక్యం చేసుకుందా ఏంటని. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్ పెట్టేసేసి కూటమి ప్రభుత్వం ఇలా చేసింది, తెలుగుదేశం ఇలా చేసింది, ఈ పార్టీలు అలా చేసాయి, మా ఎమ్మెల్యే గారు ఇలా చేశారు అనడం చాలా తప్పు. బాగా గమనించుకో. ఆవిడ వెనకాల నియోజకవర్గంలో కార్యకర్తలు అందరూ కూడా ఎప్పుడు కూడా ఆవిడ వెనకాలే ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా తప్పుడు పని చేయదు. ఎవరు కేసు పెట్టినా సరే కానీ ఆలోచించుకుని చేస్తా తప్ప ఎప్పుడు కూడా దుర్మార్గ పనులు మీ వైఎస్ఆర్ పరిపాలనలో మాట్లాడే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి అన్యాయంగా పెట్టి అన్నీ చేసి ఉన్నాయి. మేము కూడా ఎరుగుతాం కదా. అలాగే మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా తప్పుడు పని చేయదు. కాబట్టి మీ నాన్నగారిని 85 సంవత్సరాలు లేకపోతే 60 సంవత్సరాలు మాకు తెలీదు. మీ ఊళ్ళో జరిగిన హిస్టరీ అంతా కూడా మీ ఊళ్ళో నాయకులు తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా ఆవిడ చెప్పి కళ్ళాన్ని తీలు చేర్చుకుంటే ఇక్కడున్న కార్యకర్తలు కూడా వద్దని చెప్పారు ఆవిడని. అయినా సరే కానీ ఆవిడ ఆలకించలేదు. ఎందుచేతంటే ఆవిడ ఇబ్బంది పడ్డది కాబట్టి ఆవిడ పని ఆవిడ చేసుకుంది. ఆవిడ మీరు చూసుకోవాలి కానీ పార్టీ మీద మీరేదో పైన మాకు మీకేదో పేరు వచ్చేస్తుంది, ఏదో పదవులు వచ్చేస్తాయి అని చెప్పేసి పార్టీ మీద పులివేసి మా ఎమ్మెల్యే గారిని మీరు ఇన్సల్ట్ చేయాలని మాత్రం చూస్తే కార్యకర్తలు ఎవరో కూడా ఊరుకోరని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అనేటువంటి ఆలోచన మానుకోండి. రాజకీయాన్ని రాజకీయంగా చేసుకోండి తప్ప ఇదేం రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు. రాజకీయం అనేటువంటిది మొదటి నుంచి రావాలా. నా చిన్నతనంలో ఇక్కడ తెలిసిన విషయం ఏంటంటే దాంట్లో దగ్గర పని చేయడానికి వచ్చినటువంటి మురళీరాజు అన్నారు తప్ప దాంట్లో కాదని వచ్చిన మురళీరాజు అని ఎప్పుడూ చెప్పలేదు. నేను ఎంక్వైరీ చేస్తే చచ్చిపోయిన దాంట్లో మొయ్యటాన్ని తీసుకొచ్చారని చెప్పారు ఇక్కడ జనాలు. కాబట్టి మీరు కోట్లు సంపాదించచ్చు కానీ వాళ్ళ అంశం మీకు ఎప్పుడూ రాదు. వాళ్ళ అంశం, వాళ్ళ వీర్యం, వాళ్ళ పటుత్వం, వాళ్ళ నడక, వాళ్ళ నిజాయితీ వేరు. మీ నడక, మీ నిజాయితీ వేరు. మీరు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో మీకు తెలియదని చెప్పాడు మన సోదరుడు. ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నా ముందుకు వెళ్ళిపోవాలి, మీకు కావాల్సింది అది. మీరు ఏ పార్టీలోనూ ముందుకు వెళ్ళలేరు. మీకు తెలియని విషయం ఏంటంటే, మొన్న మేస్త్రి ఒక ఆయన నా దగ్గరికి వచ్చాడు. ఏ టైం మీ మురళీరాజు అని అడిగితే, నా మనసే నన్ను నమ్ముతలేదు అంటున్నాడట. నా మనసే నా మాట వింటలేదట. నీ మనసే నీ మాట వింటలేనప్పుడు మీ నాన్నగారు పట్టుకుంటే ఎవరో ఎమ్మెల్యే గారు, ఎవరో కొండబాబు నాయకులు అని చెప్పడం మాత్రం శుద్ధ తప్పు. మీరు రాజకీయాన్ని వ్యాపారం చేయడం కుదరదు. మీరు గత ప్రభుత్వంలో మీరు తలుపులేసేసిన రోజులు గుర్తుంచుకోండి. గత శాసనసభ్యులు ఏం చేశారు, ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు మీకు ఏం ఆన్ చేశారో చూసుకోండి ఒకసారి. గత శాసనసభ్యుల్లో చేస్తే మీరు కంపల్సరీ ఇక్కడి నుంచి మకా మార్చేవలసిన పరిస్థితి వస్తుంది. మీరు మీ పార్టీ, మీరున్నటువంటి పార్టీలాగా చేసిన చట్టం వేరు, పార్టీ వేరు. పార్టీ మీద మీరు ఏదో రంగు పులవాలని ఆలోచన చేయడం మాత్రం శుద్ధ తప్పు. చట్టం ఎవరికి అతీతం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని లోపడేశారు, నారా చంద్రబాబు నాయుడు గారిని లోపడేశారు, పివి నరసింహరావు గారిని లోపడేశారు. అంతకన్నా నువ్వు పెద్ద లుచ్చాగాడు కానీ, పెద్ద బచ్చాగాడు కానీ, పెద్ద నాయకుడు ఏం కాదు. కాబట్టి దయచేసి తప్పటడుగులు వేసావా, గత ఎమ్మెల్యే టైప్ కానీ మా ఎమ్మెల్యే వస్తే ఎక్కడ కాదు, నువ్వు అమలాపురం పార్లమెంట్ అంటున్నారు, ఈ జిల్లాలోనే ఉండవని చెప్తున్నాను. డెఫినెట్గా నీ పని నువ్వు చేసుకో, మా వాళ్ళ పని మా వాళ్ళు చేసుకుంటారు, ఆ అమ్మాయి పని ఆ అమ్మాయి చేసుకుంటారు. ఆ అమ్మాయిని ఎవరైనా వెనకాల నుండి సపోర్ట్ చేశారంటే మా వాళ్ళు మేమే మందలింతాం. ఎవరో వెనకాల నుండి సపోర్ట్ చేసే పని లేదు. నువ్వు పెద్ద పోటుగాడు కాదు, నీ మీద వాళ్ళు ఎదిరించి సపోర్ట్ చేసే పని లేదు. 4 సంవత్సరాలు ఇంకా మాకు టైం ఉంది. అసలు నువ్వేం చేద్దామని ఏం చేద్దామని నువ్వు ఇక్కడ ఏమీ చేయలేవు. ఇప్పుడు కాకపోతే డబ్బులు ఉన్నాయి కాబట్టి అటు ఇటు గెంతులేయడం తప్ప నీకు ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ కాదు, ఆఖరి మండల టికెట్ కూడా రాదు ఎప్పుడు. దయచేసి మీరు తప్పుడు ఆలోచనకు పోవద్దు, తప్పుడుగా ప్రవర్తించొద్దు. గత ఎమ్మెల్యే టైప్ ఈ ఎమ్మెల్యే చెయ్యదు. ఈ ఎమ్మెల్యే చేస్తే అప్పుడు ఎన్నో కేసులు ఎట్టాలి. చట్టం ఎమ్మెల్యే గారికి చుట్టం కాదు, నాకు చుట్టం కాదు, నీకు చుట్టం కాదు. చట్టం ఎప్పుడు కూడా ఎవరికి వ్యతిరేకం లేకుండా తన పని తాను చేసుకుంటా పోతుంది. మన దగ్గర స్నేహితుగా ఉన్నటువంటి పోలీసు వారు కూడా మనకు ఒక మాట చెప్తారు, చట్టానికి అతీతంగా వెళ్ళని చెప్పు మనకు స్నేహితుడు, చట్టానికి వ్యతిరేకంగా వెళ్తే మనకి వ్యతిరేకం. మనం తీసుకెళ్ళినటువంటి ఏ వ్యక్తులు కూడా నేను తీసుకెళ్ళి ఇక్కడ కూర్చోబాబు అని చెప్పరు. చట్టం ఎవరికి దగ్గర కాదు, చట్టం ఎవరికి చుట్టం కాదు. కాబట్టి ఆలోచన చేసుకుని మీరు రాజకీయంగా మీ ఎత్తుగాల్లో పై ఎత్తుగాల్లో మా ఎమ్మెల్యే మీద కానీ మా కార్యకర్తల మీద కానీ ఉపయోగించకుండా, మీరు ఎక్కడో అమలాపురం అంటున్నారు, మన వాళ్ళందరూ నాకు తెలియదు అది, అక్కడ పోయి భీమవరం పోయి చేసుకోండి.
భీమవరం అండి. నరసాపురం భీమవరం.
మీరు ఎవరో అక్కడ తెలియదు కాబట్టి మీ ఎత్తుగాల్లో మీ రాజకీయాలు అక్కడ నడిపితే తప్ప ఇక్కడ ఏమీ నడవు. అలా తప్పుజారు ఎక్కడన్నా ఏత్తే అడుగు. మా ఎమ్మెల్యే గారు ముందుకు రారు, కానీ ముందుకు కానీ వస్తే గత ఎమ్మెల్యేలకు కూడా ఉండదు. అంచులు దాటిపోతావు, గోదావరి దాటిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. జాగ్రత్త అని చెప్పి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
ఒక్క నిమిషం గురుగారు.
మొట్టమొదటిగా పాత్రికేయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి నాతోటి సోదరులందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు. అందరూ కూడా పెద్దలు చాలా విషయాల్లో మాట్లాడడం జరిగింది. మరి మురళీరాజు గారు నరసాపురం పార్లమెంటరీ పార్టీ పరిశీలకులుగా ఉన్నారు. దయచేసి మీరు ఆ పార్లమెంట్లో ఈ విష సంస్కృతి మాత్రం నాటొద్దని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా మీ ద్వారా. ఎందుకంటే శాసనసభ్యురాలకి అనేక బాధ్యతలు ఉన్నాయి. మరి మీరు ఏదో వేగ్గా మాట్లాడితే అది పట్టుకుని వేలబడే అవసరం మాకు లేదు. దయించి మా స్టాండ్ కానీ, మా పార్టీ స్టాండ్ కానీ, కూటమి విధానం కానీ మా నాయకులందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ జరిగిన సంఘటన పూర్వపరాల జోలికి నేను పోవట్లేదు, ఎందుకంటే మా స్థానిక నాయకులు మాట్లాడారు. మరి ఆయన అనేక సందర్భాల్లో నిన్న నేను చూసిన వీడియోల్లోని మీడియా మిత్రులందరూ కూడా మనసాక్షి ప్రకారం దాన్ని అనలైజ్ చేయమని చెప్పారు. నేను కూడా అదే కోరుతున్నా. మరి శాసనసభ్యురాలుగా మరి ఏదైతే ఆ టి రాధిక గారు ఒక ప్రభుత్వ విధులు నిర్వర్తించడానికి మరి మీ పక్కింటి ఎవరైతే జనార్దన్ రావు గారు పెన్షన్ ఇవ్వడానికి వస్తే అడ్రస్ కనుక్కోవడం విధానంలో కానీ మరి కలిసి ఉన్నప్పుడు అక్కడ ఏం జరిగిందన్నది మరి మాకు తెలియదు. మరి పెన్షన్ ఇవ్వడానికి మాత్రం ఆ పక్కింటికి రావడం అన్నది వాస్తవం, అక్కడ పెన్షన్ ఉండడం వాస్తవం. మరి ఆ పరిస్థితుల్లో పూర్వాపరాలు అనేవి మాకు కానీ మా కూటమి కానీ మా శాసనసభ్యురాలు కానీ సంబంధం లేదు. మరి జరిగిన సంఘటన ఆ టి రాధిక గారు ఎమ్మెల్యే గారు నోటీస్ తీసుకెళ్ళి ఉంటే ఖచ్చితంగా స్పందించాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి మీద ఉంది. అయినా వారు డైరెక్ట్గా వారు అధికారుల దగ్గరికి వెళ్ళారు. రాధిక గారు అధికారులు ఏ విధంగా స్పందించారన్నది మీరే సాక్షి. కాబట్టి రెండోదిగా ఒకవేళ మీకు అన్యాయం జరిగితే ఆ సబ్జెక్ట్ని మాత్రమే ఎత్తాలి తప్ప మీరు చాలా పెద్ద పెద్ద మాటలు, అవినీతి కానీ, దిగజారుడు కానీ, కక్ష సాధింపు కానీ, అధికార పార్టీ కానీ, సిగ్గు, ఇటువంటి పర్యాయ పదాలు మీరు వాడడం జరిగింది. దయించి ఆ పదాలు వెనక్కి తీసుకోండి. ఎందుకంటే శాసన సభ్యురాలికి 3 దశాబ్దాల చరిత్ర తిరగరాసి అత్యధిక ఓట్లతో మ్యాండేట్ ఇచ్చిన పత్తిపాడు నియోజకవర్గ ప్రజలు. మరి మీరు పదే పదే మాట్లాడారు వరుపుల రాజా గారి యొక్క స్నేహితులని. దయించి మీరు స్నేహితులైతే ఒక మహిళా శాసనసభ్యురాలు మాట్లాడవలసిన మాటలు కాదయ్యి, అది మీ విచక్షణకి విజ్ఞప్తిగా వదిలేస్తా ఉన్నాం. ఇకపోతే మా పార్టీ స్టాండ్ కానీ మా స్టాండ్ కానీ ఇదే. ఆ కార్యక్రమం విషయంలో శాసనసభ్యురాలు కానీ మా పార్టీ కేడర్ కానీ ఎటువంటి సంబంధం లేదు. ఒకవేళ ఆ రాధిక గారు కోరితే మరి విచారణ జరిపించి న్యాయం చేయవలసిన బాధ్యత శాసనసభ్యురాలుగా శాసనసభ్యురాలకు ఉంది. అదేవిధంగా ఆవిడ ప్రభుత్వ పరంగా వెళ్తా ఉన్నారు. మరి మీరు కూడా విజ్ఞప్తి చేస్తే, ఎందుకంటే నేను చూసాను ఒక వీడియోలో మీ పార్టీ ఎంపీపీ గారు గత 15 నెలల నుంచి ఏ విధమైన కార్యక్రమాలు జరగలేదని చెప్పి సత్యప్రభ గారి పరిపాలనని ఆయన కితాబు ఇవ్వడం జరిగింది. దానికి ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి 15 నెలల నుంచి లేనటువంటి శాసనసభ్యుల యొక్క వక్రబుద్ధి ఇప్పుడు ఎందుకు ఉంటుంది? మీ వ్యక్తిగత ఆపేక్ష, మరి పెద్దలు చెప్పినట్లుగా పార్టీలో పలుకుబడి కోసం, పార్టీలో పురోగతి కోసం మీరు మా శాసనసభ్యులను బద్నాం చేయడానికి ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఆలోచించొద్దు. ఎందుకంటే మహిళా శాసనసభ్యురాలుగా చదువుకున్న వ్యక్తి ఆవిడని కాపాడుకుని రాబోయే 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధిని మేమందరూ కూడా ఆకాంక్షిస్తున్నాం ఉన్నాం. దయచేసి మీరు దాంట్లో ఏలు పెట్టొద్దు. శాసనసభ్యుల నాయకత్వంలో వరుపుల రాజన్న కుటుంబం మొత్తం ఆవిడ వెనక ఉంటుంది. ఒకవేళ మంచి చెడులు వచ్చినా కూడా మేము అవన్నీ పక్కన పెట్టి ఆవిడ నాయకత్వంలో రాజన్న ఫోటోను చూసి ఆవిడ వెనక తిరగటానికి కృత నిశ్చయంతో ఉన్నాం. దయించి ఇటువంటి దుర్బుద్ధి వద్దు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఒక చక్కటి పరిపాలన అందించే విధానంలో శాసనసభ్యుల అభివృద్ధి ధ్యేయంగా, ఎందుకంటే ఇందాకడే చెప్పారు ఆవిడ చాలా మితభాషి, ఆవిడ వివాద రైతులు. ఎందుకంటే మేము కూడా ఒక్కొక్క సందర్భంలో మరి కొన్ని సందర్భాల్లో రాజకీయాలు వెళ్ళిన వ్యక్తులు ఆ విధంగా రావట్లేదని చెప్పేసి ఆమెను కూడా మేము అనుకుంటున్న సందర్భంలో వద్దు, మనం మంచి పేరు తెచ్చుకుందాం, స్వర్గీయ చిట్టిబాబు గారి లాగా మంచి పేరు తెచ్చుకుని పరిపాలన సాగిద్దాం, తద్వారా ప్రజల యొక్క మన్ననలు పొందామని చెప్పేసి ఆవిడ ఉన్నప్పుడు ఆవిడకి సహకరించండి. మీ మిత్రుడు అంటున్నారు, మీ స్నేహితుడు అంటున్నారు. దయచేసి అదేవిధంగా మీరు అనేక సందర్భాల్లో చెప్పారు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీగా రాజన్న కుటుంబానికి చేస్తాను. మరి మీరు ఉన్నటువంటి పార్టీలు గతంలో మీరు వైసీపీ లీడర్గా ఉన్నారు, దాని అర్థం ఏంటో నాకైతే తెలియదు. మీ మనసాక్షి వదిలేస్తా ఉన్నాం. కాబట్టి దయించి మీరు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టుకుంటారో, ఎన్ని కార్యక్రమాలు పెట్టుకుంటారో, ఇవాళ మా కూటమి నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, మా శాసనసభ్యులు కానీ అనేక బాధ్యతలతో ఉన్నారు. మీరు వేగ్గా ఆరోపణలు చేసి దాని వెనక మనం పరిగెట్టమంటే పరిగెటువంటి పరిస్థితి లేదు. దయించి మేము అభివృద్ధిని ఆకర్షించి శాసనసభ్యురాలకి మా సమస్యలు చెప్పి గ్రామాల అభివృద్ధి కోసం నిరంతర తపంతో ఒక ప్రత్యేక దృష్టితో ఒక విజన్తో ఉన్నాం. ఆ విజన్ మీద దృష్టి పెడతాం తప్ప మేము ఇటువంటి తాటాకు ఆరోపణలకి మేము సమాధానం చెప్పవచ్చు ఈ రోజుతో స్వస్తి పలుకుతూ ఉన్నాం. దయించి నిజంగా మీ తండ్రి గారికి అన్యాయం జరిగితే మరి సీతబాబు గారు చెప్పినట్లుగా చట్టాలు ఉన్నాయి. చట్టాలకు ఎవరు అతీతులు కాదు, చట్టానికి ఎవరు చుట్టం కాదు. చట్టం ద్వారా మీ సమస్యను పరిష్కరించుకోండి. చట్టంలో తప్పని తేలితే శిక్షించే పరిస్థితి ప్రభుత్వ యంత్రాంగం. అది కూడా ఆమె ఒక రక్షణ వ్యవస్థలో రక్షక భటురాలుగా ఆమె వచ్చారు, పోలీస్ వ్యవస్థలో ఉన్నారు కాబట్టి వారు ఖచ్చితంగా స్పందిస్తారు. ఎందుకంటే పోలీసులు అనుమానిస్తే ఈ వ్యవస్థకే మనుగడ ఉండదు. కాబట్టి దయించి నేను కోరుతా ఉన్న ధర్మవరం గ్రామం తరపున ఇటువంటి సంఘటనలకు తావివ్వద్దు. వాస్తవాల దగ్గరికి వెళ్దాం, అభివృద్ధిని ఆకాంక్షిద్దాం, అభివృద్ధి చేసుకుందాం, శాసనసభ్యుల యొక్క నాయకత్వాన్ని బలపరుచుకుందాం, మంచి కార్యక్రమాలకు మాకు సహకరించండి, గ్రామాభివృద్ధికి మీ వంతు తోడ్పాటు అందించని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీరు నరసాపురం పార్లమెంట్లో కూడా ఇక్కడ పత్తిపాడు నియోజకవర్గంలో ఏ విధమైన పరిపాలన సాగుతుందో అటువంటి పరిపాలనకి మీరు కూడా ఒక రోల్ మోడల్గా తీసుకుని చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హితవు పలుకుతూ మీ ఇంతటితో విరమించుకుంటాం.